నగర్ సిఐ చరమనరాజు అదేవిధంగా గరిడేపల్లి ఎస్ఐ నరేష్ ఆధ్వర్యంలో నమ్మదగిన సమాచారం మేరకు ఎంజాయ్ అమ్మేవాళ్ళు అదేవిధంగా సేవించే వాళ్ళ గ్యాన్ నలుగురు మెంబర్స్ సో వీళ్ళు గత కొంతకాలంగా మీకు తెలుసు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ గంజాయి నివారణ కొరకు అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది దానిలో భాగంగా తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో సపరేట్ సంస్థను ఒక డీజీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది సో అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా జిల్లాకు వస్తీగా వచ్చినటువంటి శ్రీ నరసింహ ఐటీఎస్థాయి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైన ఫోకస్తో గంజాయి నిర్మూలన కొరకు కృషి చేస్తున్నాము ముఖ్యంగా కోటా డివిజన్ పార్టీలోని రెండు నియోజకవర్గాల్లో అధికారులందరూ కూడా తమ రెగ్యులర్ డ్యూటీతో పాటుగా దీని గురించి ప్రత్యేకంగా దృష్టి పెట్టి అటు ప్రచార కార్యక్రమాలతో పాటుగా ఇటు ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయడం జరిగింది దానిలో భాగంగానే ఈరోజు ఒక నెట్వర్క్ని బ్రేక్ చేయడం జరిగింది ఈరోజు ఉదయం ఏడు గంటలకి పెరడేపల్లి ఎస్ఐకి వాళ్ళకు వచ్చిన ప్రీవియస్ సమాచారాన్ని ఎంత బేగిం చేసుకొని ఈరోజు ఒక అంగయ్ ట్రాన్సాక్షన్ గురించి సమాచారం వచ్చింది దానికి భాగంగా రాయన్గూడెం గ్రామంలో ఆల్వపల్లి కంగోలపల్లి పోయే దారి దగ్గర ఈ ముగ్గురు వ్యక్తులు గంజాయి క్రయ విక్రయాలకు సంబంధించి జరుగుతున్నట్టు సమాచారం మేరకు తన సిబ్బందితో పాటు వెళ్ళడం జరిగింది అక్కడ ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి మూడు వందల ముప్పై గ్రోన్ల గంజాయి సీజ్ చేయడం జరిగింది వాళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళు గత ఇరవై తొమ్మిదవ తారీఖు జూన్ కూడా ఈ బేతవుకి చెందిన ఘనపారత్ శ్రీకాంత్ అనే వ్యక్తి నుంచి కొనడం జరిగింది మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ ఒక త్రీ థౌజండ్ తీసుకొని గంగా కొన్నట్లు జరిగింది సో వాళ్ళని వెంటనే పట్టుబడి చేసి వాళ్ళ దగ్గర మూడంగలు స్వీట్ చేసుకుంటూ ఒక మోటార్ బైక్ని అదేవిధంగా సెల్ఫోన్ కూడా చేయడం జరిగింది వాళ్ళ ముగ్గురు కూడా ఈ బొల్ల బాలకృష్ణ అలియాస్ బాలు అని చెప్పేసి ఖమ్మం జిల్లా బోనకల్లు చుట్టుకుంట గ్రామం ప్రస్తుతం ఇక్కడ టీచర్స్ కాలనీ హక్దూల్ నగర్లో ఉంది అదేవిధంగా షేక్ నజీర్ శ్రీకాంత్ ఫార్టీ త్రీ ఇయర్స్ గోవిందాపురం ముగ్గురు నుంచి ముగ్గురు కలిసి అక్కడికి వెళ్ళడం జరిగింది వాళ్ళ ముగ్గురిని అక్కడ అనుభవించుకొని వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు దేతవులకు చెందిన గర్భ శ్రీకాంత్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది అతని దగ్గర నుంచి దాదాపు రెండు కేజీల మూడు వందల యాభై రెండు కేజీల బ్యాంక్ వాదన చేసుకోవడం జరిగింది వీళ్ళందరి మీద కూడా పాత కేసులు కూడా మేము వెరిఫై చేస్తున్నాము దానికి ఒకవేళ పాత కేసులు అన్నీ కూడా ఇప్పుడు వచ్చేస్తే మేము నిబంధనల మేరకు ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద కూడా ఎవరైతే లేదో అలంగా పెట్టాము వీళ్ళందరినీ కూడా గుర్నగర్ సిఐ చర్మంధరాజు అండ్ ఎస్ఐ నరేష్ ఆధ్వర్యంలో ఇప్పుడు కోర్టు ముందు ఆంధ్రప్రదేశ్కి తదుపరి న్యాయపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ సందర్భంగా గాంజాయి సేవించే వారికి అమ్మకం జరిపేవారికి మరొక మారు కఠినంగా హెచ్చరిస్తున్నాము కఠినాతి కఠినంగా పునాది వేళ్లతో పెకిలిస్తాము ఇందులో ఏదైతే ఈ వ్యాపారం ద్వారా సంపాదించిన ఆస్తులు ఉంటే వాటిని కూడా జీవితీ వెళ్తున్నాము ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో సో దయచేసి మీరు చేసిన పనులు మీ కుటుంబ సభ్యులు తలదించుకునే విధంగా చేయొద్దు మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు నేను తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా చదువుకునే పిల్లలకు విచ్చల విడిగా డబ్బులు ఇవ్వడము వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించకపోవడము అవసరం ఉన్నా లేకపోయినా మోటార్ బైకులు ఇవ్వడము కొద్దిగా వాళ్ళ ప్రవర్తనని వాళ్ళ యొక్క ఆర్థిక వనరులను పర్యవేక్షించకపోతే మీరు బాధ్యతమైన తల్లిదండ్రులుగా బాధ్యతమైన పౌరులుగా ఈ సమాజంలో ఉండజాలరు దయచేసి ఏ వ్యక్తికైనా క్రమశిక్షణ అనేది కుటుంబం నుంచి స్టార్ట్ అవుతుంది సో ఇది ఒక పోలీసులో లేకపోతే ఒక యాంటీ నార్కోటిజీలోనో లేకపోతే డాక్టర్లో లేకపోతే ప్రభుత్వమో కాదు ఇందులో అందరూ సమిష్టి భాగస్వామ్యం కావాలి ఎక్కువ కుటుంబం నుంచి కావాలి తల్లిదండ్రుల నుంచి కావాలి విద్యా సంస్థల నుంచి కావాలి పోలీస్ నుంచి కావాలి సో ప్రతి ఒక్కరు ఇందులో మేము భాగస్వామ్యం చేసుకుంటూ అవేర్నెస్ కార్యక్రమం అవగాహన సదస్సులు కూడా కంటిన్యూ చేస్తున్నాం అయినప్పటికీ అక్కడ ఇక్కడ ఇలాంటి మనకు అవైలబుల్ అయినప్పుడు మేము చేస్తున్నాము ఈ ఎన్డిపిఎస్లో ప్రత్యేక చట్ట ప్రొవిజన్ ఉంటుంది ఇందులో బెయిల్ ప్రొవిజన్ కూడా క్వాంటిటీని బట్టి ఆరు నెలల వరకు కూడా ఒక్కొక్కసారి దొరకదు సో పంపిస్తున్నాము తీర్చిద్ధడంలో తల్లిదండ్రులు కూడా బాధ్యతగా వ్యవహరించాలని విద్యా సంస్థలు కూడా బాధ్యతగా వ్యవహరించాలి మీడియా మిత్రులు కూడా మనవి మీరు కూడా పబ్లిక్లో తిరుగుతుంటారు అన్ని వర్గాలతో మీకు కనెక్ట్ కనెక్టివిటీ ఉంటుంది మీకు కూడా ఎక్కడైనా సమాచారం వచ్చినప్పుడు నిర్విధంగా అది ఒక్కొక్కసారి తప్పుడు సమాచారం కూడా కావచ్చు కానీ మేము వెరిఫై చేసి మీకు చెప్తాము ఏదైనా సమాచారం వచ్చినప్పుడు ఎవరు కానీ నాట్ ఓన్లీ మీడియా విద్యా సంస్థలు తల్లిదండ్రులు సమాజంలో బాధ్యత కలిగిన పౌరులు ఎవరైనా కూడా నిర్మోమాటంగా మా ఫోన్ నెంబర్లని పబ్లిక్ ఫోన్ నెంబర్లే మీరు మీరు నమ్మిన వ్యక్తికి ఎవరికైనా సమాచారం ఒక కానిస్టేబుల్ ర్యాంక్ కావచ్చు ఒక మీడియా విలేకర్ కావచ్చు టీచర్ కావచ్చు ఎవరైనా అధికారులు కావచ్చు మేము నేరుగా సమాచారం ఇవ్వండి మీ యొక్క వివరాలు పూర్తిగా పౌర్యంగా ఉంచబడతాయి ఆ నెట్వర్క్లో భాగంగానే ఇలాంటివి మేము చేస్తూ చేసుకుంటూ వస్తున్నాము ఇంకా కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా చేస్తాము ఈ దిశగా ఎటువంటి రాజీ లేదు ఇందులో ఎటువంటి ఒత్తిళ్ళు పనిచేయి ఎటువంటి ఏమంటారు అపోహలకు తాగకుండా దీన్ని కఠినంగా నిర్మూలించడానికి అన్ని చర్యలు తెలుసు థ్యాంక్ యూ